Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. After long time పిల్లల్ని తీసుకొని ఈవినింగ్ టైం అట్లా అయితే బయటకైతే వెళ్ళాము. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం. ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం. మధ్యలో మేము సినిమాకి వెళ్తున్నాం. ఈరోజు మేము పానీపూరి. హలో హలో, ఈరోజు అయితే
చాలే జస్టా.
మా మమ్మీ వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Take care. Love you all.
ఎవరిని తాగే నేను కూర్చోడానికి కష్టం ఉంది నాకు.
బైక్, స్కూటీ are ఇలా బుల్లెట్ మీద కనుక ఇట్లా ముగ్గురు పిల్లలు, ఇద్దరు మొత్తం 5 మెంబర్స్ వెళ్తే అందరూ విచిత్రంగా చూస్తారు మమ్మల్ని. సమ్మర్ హాలిడేస్ కదా, సో ఊరైతే వచ్చాము. వచ్చి కూడా దాదాపు 1 మంత్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మేము హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి గుంటూరు అనమాట. ఈవినింగ్ టైం అట్లా వెళ్తున్నాం బయటికి. సో ఇక్కడైతే గేట్ అయితే పడింది, ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. సో ఇంకైతే పిల్లల్ని తీసుకుని అలా బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికంటే గుంటూరు ఫేమస్ ఉంటుంది కదా వంకాయ బజ్జీ, అది ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం మేము. సో ఫస్ట్లో అయితే ఇక్కడ పెట్టేవాళ్ళు బండి, ఇప్పుడు వాళ్ళు ప్లేస్ అయితే చేంజ్ చేశారంట. ఇక్కడ కనుక్కుంటే ఆపోజిట్ స్ట్రీట్లో అని చెప్పారు. మళ్ళీ ఆ పక్కకైతే వెళ్ళాం మేము. అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ పెట్టారు. గుంటూరు వచ్చిన ప్రతిసారి వంకాయ బజ్జీ అయితే తినాల్సిందే. అబ్దుల్ రెహమాన్ వంకాయ బజ్జీ చాలా బాగుంటుంది. బజ్జీ అనే కాదు, మిగతా గారెలు, మినపగారెలు, వడలు ఇవన్నీ కూడా వేస్తారు. ఇది చూడండి, ఇగో ఇదంతా వంకాయ బజ్జీ. ఫస్ట్ వంకాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తర్వాత శనగపిండిలో వేసిస్తున్నారనమాట. మేము కట్ చేసి ఆనియన్స్ అండ్ పెరుగు వేసిస్తారు. బాగుంటుంది టేస్ట్ కూడా. గారె తీసాము కానీ వాళ్ళు తినలేదు. మా ఆయన ఒకటి నేను ఒకటి అయితే లాగిచ్చాం. యాక్చువల్లీ మా ఆయనది కూడా నేనే తినేసాను. పిల్లలైతే వంకాయ బజ్జీ వద్దన్నారు. సో ఇంకా వాళ్ళు పానీపూరి అడిగితే అక్కడికైతే తీసుకెళ్ళాము. ఎప్పుడు కాదులేండి, ఎప్పుడన్నా ఒకసారి అయితే పానీపూరి అట్లా తినిపిస్తాము. మంచిగా నీట్గా ఖాళీ చేసి తినేసాను 2 ప్లేట్లు. చాలా డేస్ అయిపోయింది ముగ్గురు పిల్లల్ని ఇట్లా తీసుకొని బయటకు వచ్చి అయితే.
సో ఇంకా ఈయనకు ఆఫీస్ వర్కే సరిపోతుంది. మళ్ళీ కొన్ని డేస్ హైదరాబాద్ వచ్చారనమాట. మేమైతే అక్కడే ఉన్నాము. ఇంకా పిల్లలకైతే పానీపూరి ఇట్లా ఇప్పించాము. ఇంట్లో తిండి అయితే తినరు కానీ పానీపూరీలు అయితే ఎంత ఇష్టంగా తింటారు ఈ పిల్లలు. అంతేలేండి, ఏదన్నా మంచిగా చేసి పెడితే నచ్చదు పిల్లలకి. పిల్లలకనే కాదు మనమైనా అంతేలే. నెక్స్ట్ అయితే ఫలూదా తిందామని అయితే వెళ్తున్నాం మేము. ఇది వచ్చేసి జిన్నా టవర్ అంటారు దాన్ని. మనకి గాంధీ గారు ఎలాగో పాకిస్తాన్లో జిన్నా అని అయినా వాళ్ళకి అలాగంట. ఇక్కడ సౌత్ ఇండియా ఆర్ఎస్ బ్రదర్స్ అలాగే రామచంద్ర బ్రదర్స్ ఇట్లా అయితే ఉంది. దీనికి ఆపోజిట్లోనే ఫలూదా అని ఒకటి ఉంటుంది షాపు, చాలా బాగుంటుంది, చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఒక ఇదే బట్ ఈరోజు క్లోజ్ అయిందంట. సో మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం మళ్ళీ. పిల్లల కోసం అయితే తీసుకొచ్చాం కానీ బట్ షాప్ క్లోజ్ ఉంది కదా, సో మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. దారిలో పిల్లలకి అయితే బాదం పాలు తాగిచ్చేసి అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడ వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే ఒక పార్క్ అయితే వెళ్ళాము. మా హస్బెండ్ ఎన్ని సంవత్సరాలు అదే గుంటూరు విజయవాడ తిరుగుతూ ఉంటారంట, కానీ గాంధీ పార్క్ అంట ఇది, ఎప్పుడు లోనికి వెళ్ళింది లేదంట. సో పిల్లల్ని అయితే మేము అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇక్కడ తీసుకొచ్చాము. దీని వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.